లాభాల వాటా చెల్లింపులో సింగరేణి కార్మికులకు అన్యాయం చేసిన రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సోమవారం ఉదయం బొగ్గు గనులపై నిరసన కార్యక్రమాలను చేపట్టింది. సింగరేణి వ్యాప్తంగా జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా జీడీకే టూయింగ్ లైన్పై యూనియన్ నాయకులు కార్మికులతో కలిసి నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఏరియా ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ సాధించిన నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల లాభాల నుండి కార్మికులకు ముప్పై మూడు శాతం వాటా చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ద్రోహం చేస్తుందని ఆరోపించారు. నికర లాభాలను కుదించి ముప్పై మూడు శాతం చెల్లిస్తుండడం వల్ల కార్మికులకు కేవలం పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే లభిస్తుందని సూచించారు. కార్మికుల కష్టాన్ని దోచుకునే విధానాలకు స్వస్తి పలికి వెంటనే పూర్తి స్థాయిలో ముప్పై మూడు శాతం లాభాల వాటాను ప్రకటించాలని డిమాండ్ చేశారు.
కార్మిక వర్గమంతా మా లాభాల వాటా నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా ప్రకటించారు. కానీ మాకు రావాల్సినటువంటి వాటాలో తప్పిదం లెక్కలు చూపిస్తున్నారు కాబట్టి మావి మాకు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని ఇలా కార్మిక వర్గం అంతా అల్లరి చేస్తూ ఉన్నది. దానిలో భాగంగానే టీబీజీకేఎస్ యూనియన్గా మేమంతా కూడా తప్పనిసరి ఇవాళ రావాల్సినటువంటి లెక్కలన్నీ మేము చూపిస్తూ ఉన్నాము. వాళ్ళు ఏదైతే చూపిస్తున్నామో ఆ లెక్కలన్నీ కూడా తప్పుడు అయిందని చెప్పేసి అని, అట్లాగే కార్మిక వర్గం అంతా మేము ప్రాణాలకు తెగించి కష్టపడి పనిచేస్తే మా మీద వచ్చేటువంటి లాభాలను మాకు ఇవ్వకుండా అసలు ఎవరు తీసుకుంటారు, ఎందుకు తీసుకుంటారు అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి అందుకనే ఇలా మనము ఈ నిరసన పోరాటాలను కూడా తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇలా ఈ కార్మిక వర్గం అంతా కూడా ఐక్యం కావాలి ఇదని చెప్పేసి అని తెలియజేస్తూ, ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వ కార్మిక సంఘం కావచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి గుర్తింపు సంఘం కావచ్చు, ఇవి కూడా తప్పుదారి పట్టించేటువంటి విధంగా ఆలోచన చేసి కార్మికులను పక్కదారి పట్టిస్తున్నాయి. కాబట్టి మీరు కూడా తప్పనిసరి కార్మిక వర్గానికి న్యాయం చేసేటువంటి విధంగా ఆలోచించి మీకు ఉన్నటువంటి ఏదైతే ఆ మేధస్సును ఆ తప్పు చేసేటువంటి విధానాన్ని పక్కకు నెట్టాలా ఇదని చెప్పేసి అని, కార్మిక వర్గంతో మమేకం కావాలా ఇదని చెప్పేసి అని టీబీకేఎస్గా ఇలా కార్మిక వర్గం అన్ని పోరాటాల్లో రావాలని చెప్పేసి అని పిలుపునిస్తూ ఉంది.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ అధికార ప్రతినిధి Parlapalli Ravi, joint secretary Chelpuri Satish, pit secretary Uppuleti Tirupati, Gaddi Srinivas, Meesa Raju, Prasad Devender, Bhaskar, Mahesh, Rendla Kumaraswamy, Togari Naresh, Pradeep, Jadivenu, Gundeti Ramesh, Shiva, Javari Srinivas, Jaswanth, Gone Anil, Sukumar, Srinivas అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా గడిచిన ఆర్థిక సంవత్సరంలో సింగరేణి కార్మికులు డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిని సాధించి ఆల్ టైమ్ రికార్డును సృష్టించగా లాభాల వాటలో సగం కోత విధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో మోసం చేసిందని T B G K S working president Madas Ramurthy ఆరోపించారు. సోమవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దుర్మార్గ విధానాలతో అనాదిగా కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి సంస్థను నిర్వీర్యం చేస్తూ వస్తుందని విమర్శించారు. సంస్థను బీఐఎఫ్ఆర్ బారిన పడేసింది, కార్మికుల సంఖ్యను గణనీయంగా తగ్గించింది, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానించి సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మితిమీరుతున్న రాజకీయ జోక్యంతో సింగరేణి మనుగడకు పెను ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే సంక్షేమమని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సంక్షోభమని లాభాల వాటాలు జరిగినటువంటి అన్యాయంతో మరోమారు నిరూపితమైందని పేర్కొన్నారు. నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల రూపాయల నుండి సింగరేణి కార్మికులకు న్యాయమైన లాభాల వాటా దక్కేంత వరకు టీబీజీకేఎస్ పోరాటాలను కొనసాగిస్తూనే ఉంటుందని చెప్పారు.
తమ రక్తాన్ని దారబోసి డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించి నూట ముప్పై ఏడు సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సాధిస్తే కాంగ్రెస్ పార్టీ తన నైజాన్ని చాటి ఆల్ టైమ్ రికార్డు మోసం చేసింది. ఇవాళ ముప్పై మూడు శాతం లాభాల వాటా అంటూ ప్రకటన చేసి కేవలం పదహారు పాయింట్ తొమ్మిది శాతమే ఇవ్వడం ద్వారా వాళ్ళు వాళ్ళకు చిత్తశుద్ధిని, వాళ్ళ యొక్క నీచబుద్ధిని మరొకసారి చాటుకున్నారు. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో లేనోళ్ళు ఇవాళ రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టి ఇవాళ ప్రభుత్వం నడుపుతున్నందువల్లనే ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న సింగరేణి కార్మికులకు అన్యాయం జరిగిందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తూ ఉన్నది. ఇవాళ సింగరేణి సంస్థ బతికి బట్ట కడుతున్నది అంటే కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు చేసినటువంటి ప్రాణత్యాగాలు, కృషి వల్లనే. ఇవాళ సింగరేణి సంస్థను బిఐఎఫ్ఆర్లోకి నెట్టింది కాంగ్రెస్ పార్టీ. సింగరేణి సంస్థలో లక్షా పదిహేడు వేల మంది కార్మికులుంటే ఇవాళ ఈ సంఖ్య నలభై వేలకు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బిఐఎఫ్ఆర్ పేరిట, గోల్డెన్ హ్యాండ్ షేక్ పేరిట, ఇవాళ డిస్మిస్ల పేరిట వేలాది మంది కార్మికులను తొలగించినటువంటిది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షోభం, కార్మిక కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్మిక వ్యతిరేకమైనది. ఇవాళ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ దేశంలోకి గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ పేరిట విదేశీ ప్రత్యక్ష నిధులను తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అట్లా తేయడం వల్లనే ఇవాళ ఈ బొగ్గు పరిశ్రమ కునారిల్లింది, కొత్త బొగ్గు గనులు రాకుండా పోయినాయి. అట్లా తీసుకురావాలని కృషి చేసింది, కొట్లాడింది, కొట్లాడుతున్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, టీబీజీకేఎస్ పార్టీ మాత్రమే. ప్రభుత్వానికి మళ్లించుకోవడానికి, మీ సొంత కాంట్రాక్టర్లకు చెల్లించడానికే, లేదా ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ఈ డబ్బును దుర్వినియోగం చేస్తారని మేము భావిస్తా ఉన్నాం. గతంలో మీరు చేసిన పనుల వల్లనే మీరు ఈ సంస్థను ఒక్క రూపాయి లాభం, ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా వేల కోట్ల రూపాయల పెట్టుబడుల వల్ల కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. కానీ ఈ సంస్థను బతికించడానికి మీరు ఒక్కనాడు కూడా ప్రయత్నించింది లేదు.
ఇవాళ కనీసం మేము మా బొగ్గును మేము తవ్వుకుంటాం, మాకున్న మ్యాన్ పవర్ను వినియోగించుకుంటాం. ఇవాళ ఉత్తర తెలంగాణ ప్రజానీకానికి బువ్వ పెడుతున్నటువంటిది, ఉపాధి కల్పిస్తున్నటువంటిది, యువకులకు ఇంత అన్నం పెట్టేటువంటిది ఈ సింగరేణి సంస్థ. దీన్ని కాపాడుకోవాలని, దీన్ని కాపాడుకుంటామని సింగరేణి కార్మిక వర్గం అంతా ముందుకొస్తే తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుకొని ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసినటువంటి బీఆర్ఎస్గా, టీబీజీకేఎస్గా మేము కొట్లాడుతూ ఉంటే మా కాళ్ళలో కట్టెలు పెట్టి దొడ్డిదారిన ఇది రాకుండా తమ అన్యాయాలకు ఈ దేశాన్ని ఎట్లయితే అమ్మివేసిందో కాంగ్రెస్ పార్టీ, అదే పద్ధతిలో ఇవాళ ఈ బొగ్గు సంస్థను విదేశీ శక్తులకు, విదేశీ వ్యక్తులకు అప్పగించడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నాలకు ఇది వంతపాడుతూ ఉన్నది.
మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, చల్లా రవీందర్ రెడ్డి, పొలాడి శ్రీనివాసరావు, శేషగిరి, రాజ్కుమార్, రామన్, సతీష్, మైపతి తదితరులు పాల్గొన్నారు.